Mass Maharaja Raviteja, mass director Harish Shankar, mass blockbuster కాంబినేషన్లో most awaited movie Mister Bachchan ప్రేక్షకులని అల్టిమేట్గా ఎంటర్టైన్మెంట్ అందించడానికి రెడీగా ఉంది. ఈ చిత్రంలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే విడుదలైన పాటలు, షోరీల్, టీజర్ ట్రెమండస్ రెస్పాన్స్ తో హ్యూజ్ బజ్ ను క్రియేట్ చేశాయి. తాజాగా హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే డబ్బింగ్ ను కంప్లీట్ చేశారు. తన క్యారెక్టర్ కు సొంతంగా డబ్బింగ్ చెప్పారు. తెలుగు తన మాతృభాష కాకపోయినప్పటికీ కష్టపడి నేర్చుకొని తన పాత్రకు సొంతంగా డబ్బింగ్ చెప్పడం అందరినీ సర్ప్రైజ్ చేసింది. ఆమె డెడికేషన్, ప్రొఫెషనలిజం ను మిస్టర్ బచ్చన్ టీం ప్రశంసిస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా ఇండస్ట్రీలో ఉంటూ తెలుగు మాట్లాడలేని హీరోయిన్స్ బోలెడు మందే ఉన్నారు. వీరితో పోలిస్తే భాగ్యశ్రీ చాలా బెటర్ అని చెప్పక తప్పదు. ఇప్పటికే విడుదలైన సితార్, రెప్పల్ డప్పుల్ సాంగ్స్, టీజర్తో తన బ్యూటిఫుల్ స్క్రీన్స్ ప్రజెన్స్తో ఆడియన్స్ను మెస్మరైజ్ చేశారు భాగ్యశ్రీ. ఇప్పుడు ఎక్కడ చూసినా భాగ్యశ్రీ ఫోటోలే వైరల్ అవుతున్నాయి. ఆమెను Tollywood అప్కమింగ్ క్రేజీ హీరోయిన్ అంటున్నారు. భాగ్యశ్రీ పర్ఫార్మెన్స్ ను బిగ్ స్క్రీన్ పై చూడటానికి ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. వివేక్ కూచిభొట్ల సహ నిర్మాత. మిక్కీ జే మేయర్ మ్యూజిక్ అందిస్తున్న మిస్టర్ బచ్చన్ ఆగస్టు 15న వరల్డ్ వైడ్ గా థియేటర్లలో గ్రాండ్ గా విడుదల కానుంది.